నీతిగా బ్రతకడం వేరు, పరిస్థితులు తలవంచి నిజాయితీని చంపుకోవడం వేరు. ఒక సామాన్య మధ్యతరగతి మనిషి ఊరందరికీ తెలిసిన మంచివాడు. కానీ అతని ఇంట్లో ఫ్రిడ్జ్లోని ఒక శవం దాగుంది. అసలు ఆ శవం ఎవరిది? ఒక ఇన్నోసెంట్ ఫార్మసిస్ట్ ఎందుకు ఆ శవాన్ని దాచాల్సి వచ్చింది? అతను చేసిన స్వార్థమా లేక తప్పనిసరి పరిస్థితి? గుండెని పిండేసే ఎమోషన్స్తో, ఊపిరి బిగబెట్టేలా చేసే సస్పెన్స్తో Sony LIV లో వచ్చిన latest crime thriller Kuttram Purinthavan the guilty one. ఏడు ఎపిసోడ్స్ ఉన్న ఈ వెబ్ సిరీస్ కథ విషయానికి వస్తే, అది టౌన్కి కాస్త దగ్గరలో ఉన్న విలేజ్. అక్కడ భాస్కర్ అలియాస్ పశుపతి తన భార్య ఆనంది అలియాస్ లీజీ అంటంతో కలిసి జీవిస్తూ ఉంటాడు. టౌన్లో ఉన్న హాస్పిటల్లో అతను ఫార్మసిస్ట్గా పనిచేస్తూ ఉంటాడు. కూతురు సెల్వి చనిపోయిన కారణంగా మనవడు రాహుల్ ఆలనాపాలన భాస్కర్ దంపతులు చూసుకుంటూ ఉంటారు. రాహుల్ మెదడుకి సంబంధించిన ఒక వ్యాధితో బాధపడుతూ ఉంటాడు. కొన్ని రోజుల్లో తాను రిటైర్ అవుతాడు కనుక వచ్చిన డబ్బుతో మనవడి సర్జరీ చేయించాలనే ఉద్దేశంతో భాస్కర్ ఉంటాడు. భాస్కర్ నివసించే అద్దింట్లోనే పక్క పోర్షన్లో ఎస్తర్ అలియాస్ లక్ష్మీప్రియ దంపతులు నివసిస్తూ ఉంటారు. ఎస్తర్ భర్త సాల్మన్ ఓ తాగుబోతు. దాంతో పన్నెండేళ్ల కూతురు మెర్సీ బాగోగులు ఎస్తర్ చూసుకుంటూ ఉంటుంది. ఆ ఊళ్ళో అమ్మవారి జాతర కావడంతో అంతా హడావిడిగా ఉంటుంది. ఆ సమయంలో అనుమానాస్పద స్థితిలో ఎస్తర్ భర్త సాల్మన్ చనిపోతాడు. ఎస్తర్ కూతురు మెర్సీ కూడా కనిపించకుండా పోతుంది. దాంతో పోలీసులు రంగంలోకి దిగుతారు. ఈ కేసును ఛేదించే టీంలో పనిచేయాలని కానిస్టేబుల్ గౌతమ్కు ఉంటుంది. కానీ కొన్ని కారణాల వలన అతను పోలీస్ జీప్ డ్రైవ్ చేయడానికి మాత్రమే పరిమితం అవుతాడు. మెర్సీ ఆచూకీ కోసం పోలీసులు తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ సమయంలో భాస్కర్ తన భార్యకి ఒక నిజం చెబుతాడు. తన ఇంట్లోని ఫ్రిడ్జ్లో దాచిన మెర్సీ శవాన్ని చూపిస్తాడు. మెర్సీపై అఘాయిత్యం చేసి ఎవరో చంపేశారని, ఆ అమ్మాయి తన చేతిలోనే పెట్టి సాయం కోసం వెళ్ళినా సాల్మన్ చనిపోయాడని అంటాడు. పోలీసులు తనని అనుమానిస్తే తనకు రావాల్సిన రిటైర్మెంట్ డబ్బు రాకుండా పోతుందని చెబుతాడు. ఆ డబ్బుపై మనోడి సర్జరీ ఆధారపడి ఉందని అంటాడు. ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి ఆనంది భయాందోళనకు లోనవుతుంది. ఆమె ద్వారా ఎక్కడ విషయం బయటపడుతుందని భాస్కర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అలాగే ఎస్తర్ బాధను చూడలేకపోతుంటాడు. తన మనవడి సర్జరీకి అవసరమైన డబ్బు కోసం మిర్సి హత్యకి సంబంధించిన రహస్యాన్ని దాచడం ఎంతవరకు కరెక్ట్ అనేది అతనికి అర్థం కాదు. అప్పుడు అతను ఏం చేస్తాడు? మిర్చి చావుకు కారకులు ఎవరు? ఒక పోలీసుగా తనని తాను నిరూపించుకోవడం కోసం గౌతమ్ ఏం చేస్తాడు అనేదే మిగతా కథ. ఈ వెబ్ సిరీస్కి పాజిటివ్ అంశాలు: నటన. పశుపతి గారి నటన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒక పక్క మనవడిని బ్రతికించుకోవాలని తపన, మరో పక్క పక్కింటి అమ్మాయి శవాన్ని దాచాడని గిల్ట్. ఈ రెండింటి మధ్య నలిగిపోయే సగటు మనిషిగా ఆయన జీవించారు. అలాగే కానిస్టేబుల్గా Vidharth పాత్ర కూడా చాలా బాగుంది. స్క్రీన్ ప్లే దర్శకుడు సెల్వమణి కథ నడిపించిన తీరు గ్రిప్పింగ్గా ఉంది. ఏడు ఎపిసోడ్స్ ఉన్నా ఎక్కడా బోర్ కొట్టదు. ప్రతి ఎపిసోడ్లో వచ్చే ట్విస్ట్ ఆసక్తికరంగా ఉంటాయి. ఈ వెబ్ సిరీస్ మైనస్ పాయింట్స్. మైనస్లు పెద్దగా లేవు, కానీ ఇది స్లో బర్న్ థ్రిల్లర్, అంటే నిదానంగా ఎక్కే మత్తు లాంటిది. ఫాస్ట్ పేస్ యాక్షన్ కోరుకునే వారికి స్టార్టింగ్ కొంచెం స్లోగా అనిపించవచ్చు.
ఫైనల్గా చెప్పాలంటే Kuttram Purinthavan కేవలం క్రైమ్ థ్రిల్లర్ మాత్రమే కాదు, ఒక ఎమోషనల్ డ్రామా. మర్డర్ మిస్టరీతో పాటు మనిషి అంతరంగాన్ని చూపించే కథ ఇది. మరి మీరు ఈ సిరీస్ చూసారా? మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో తెలియజేయండి. ఈ రివ్యూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రివ్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.